సభ్య సమాజం తలదించుకునేలా నా పైన మాటలు దాడి చేసిన వాళ్ళని ఖండిస్తూ నాకు అండగా నిలిచిన కూటమి ప్రభుత్వానికి కూటమి కుటుంబ సభ్యులకు అదేవిధంగా ప్రజానీకానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఈ కష్ట సమయంలో నాకు అండగా నలిచిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే మంత్రులు ఎంపీలు సహచర ఎమ్మెల్యేలు ప్రతి ఒక్క నాయకునికి నాకు మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మా మీద అభిమానంతో మేమున్నామంటూ రాష్ట్ర వ్యాప్తంగా అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా కోవురు కాన్స్టిట్యసీలో ఉన్న ప్రతి బిడ్డ తన తల్లిని మాట్లాడినట్టు భావించి నాకు అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఈ కష్ట సమయంలో నాకు అండగా ఉన్న మహిళలందరికీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్నిటికన్నా ముఖ్యంగా ఈ విషయాన్ని నిష్పక్షపాతంగా ప్రజలకు తెలిపిన మీడియా మిత్రులకు అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వీటన్నిటికీ మించి నాకు మనోధైర్యాన్నిచ్చి నిత్యము నన్ను ముందుకు నడిపిస్తున్న దైవ సమానులైన పేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను